శ్రీరామ్ నా పేరు మద్దిలేటి సదరయన నేను విశ్వయోధపరిషత్ అధ్యక్షులు రాయదుర్గం రాయదుర్గంలో ఆర్టీసీ డిపోలో తెలిసిన వినాయకుని విగ్రహాన్ని తొలగించున్నారని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది గత కొన్నేళ్లుగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతం ఆర్టీసీ డిపో మేనేజర్ రీజనల్ మేనేజర్ దాన్ని తొలగించాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారని మాకు సమాచారం అందింది అక్కడ విగ్రహాన్ని తొలగిస్తే మాత్రం విశ్వంత పరిషత్ చూస్తూ ఊరుకోవడం ఊరుకోదు హిందువుల మనోభావాలను దెబ్బతీయాలని విగ్రహాలు తొలగించేందుకు ప్రయత్నిస్తున్న అధికారులు మేము గట్టిగా హెచ్చరిస్తున్నాము దయచేసి విగ్రహాల జోలికి పోతే మాత్రము జిల్లా వ్యాప్తంగా మా విశ్వంత పరిషత్ శాఖ ద్వారా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్తాం దయచేసి అధికారులు అక్కడ వినాయక విగ్రహానికి కూడా భద్రత కల్పించాలి ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాన్ని మాత్రం సల్లిస్తే మాత్రం ఊరుకునేది లేదు రాయదుర్గంలో హిందువుల మనోభావాలు దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతూ ఉంది అలా జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోము అధికారులు కూడా దానికి గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి ఆర్టీసీ అధికారులు మేము కోరుతున్నాము నమస్తే జయశ్రీరామ్